పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు తల్లిదండ్రులతో ముచ్చట్లు కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని ప్రతి పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా collector Venkateshwar, joint collector Shubham Bansal, municipal commissioner Maurya, జిల్లా వైద్య శాఖ అధికారి కేవీఎస్ కుమార్తో కలిసి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కార్యక్రమం నిర్వహణపై మున్సిపల్ కమిషనర్లు, ఎంఈఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రభుత్వ పాఠశాలల్లో మెగా పేరెంట్ టీచర్ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని మండల స్థాయిలో ఎంపీడీఓలు, తహసీల్దార్లు, ఎంఈఓలు ముందుకు తీసుకువెళ్లేలా దృష్టి పెట్టాలన్నారు. ప్రజాప్రతినిధులు, పాఠశాలల విద్యార్థులు, పిల్లల తల్లిదండ్రుల సమక్షంలో పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించాలని తెలిపారు.
చేయడం కంటే మీనింగ్ఫుల్గా చేయడం ఇంపార్టెంట్. అసలు పేరెంట్ టీచర్ మీటింగ్ తాలూకా ప్రైమరీ ఆబ్జెక్టివ్ అనేది రీచ్ అవ్వడం ఇంపార్టెంట్. పిల్లవాడి యొక్క ప్రోగ్రెస్ తల్లిదండ్రులకు తెలియాలి. అదే ఎక్కడ వెనకబడుతున్నాడు, ఎక్కడ బాగా చేస్తున్నాడు, not only negatives, positives మీద కూడా దృష్టి పెట్టాలి. మీ వాడు సింగింగ్లో బాగా చేస్తాడు, డాన్సింగ్ బాగా చేస్తాడు, మ్యాథ్స్లో అందరికంటే ముందుంటాడు, ఓకే, ఈ పాప సైన్స్లో అందరికంటే ముందుంటుంది, బాగా కాన్సెప్ట్స్ బాగా అర్థమవుతాయి. సో that parents also ఫ్యూచర్కి prepare చేసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని ఎటు తీసుకెళ్ళాలి ఏంటి, ఇంకా గుడ్ హ్యాబిట్స్ కూడా ఇన్కల్కేట్ చేయొచ్చండి పిల్లల్లో. So all these things, it's a very comprehensive thing. So దీంట్లో teacher training is much more important.